మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ బోర్డు పైన కొన్ని గుణింతాక్షరాలను నేను రాస్తాను, చదవండి. మీరు సరిగ్గా చదివారా లేదా అనేటువంటిది నేను మళ్ళీ చెప్తాను, మీరు విని మళ్ళీ రిపీట్ చేయండి. చూడండి, ఇక్కడ రాస్తున్నాను, గమనించండి. ఓకే మిత్రులారా, ఇప్పుడు నేను అన్ని అక్షరాలను ఒకసారి చదువుతాను, చూడండి. కీ, గీ, చీ, B, P, G, T, D, నీ, తి, the, C, వి, లి, రి, గి, మీ, హి. ఓకే మిత్రులారా, ఇప్పుడు ఏం చేయాలంటే మీ పిల్లలకు నేర్పించేటప్పుడు అక్షరాలను ముందుగా ఈ విధంగా రాయండి. రాసిన తర్వాత ఒక్కొక్క అక్షరాన్ని పిల్లల చేత చెప్పించండి. వాళ్ళు ఏమైనా తప్పులు చెప్తే మనం సరి చేయాలి. మరి తర్వాత ఏం చేయాలంటే ఇందులో మనం అక్షరాలను చెప్పాలి, వాళ్ళను గుర్తించమని చెప్తే సరిపోతుంది. ముందుగా ఎలా అంటే ఎగ్జాంపుల్గా గీ అనే అక్షరం ఎక్కడుందంటే పిల్లలు ఇలా చూసి ఇక్కడ ఉంది అని చెప్తారు, గీ. తర్వాత చీ ఎక్కడుందంటే ఇలా ఇక్కడ చూసి ఇక్కడ ఉందని చెప్తారు. ఈ విధంగా అన్ని అక్షరాలను ప్రాక్టీస్ చేయించాలి. తర్వాత ఈ అక్షరాలతో కూడినటువంటి అక్షరాలతో కలిపి కొన్ని పదాలు ఏర్పడతాయి కదా, ఆ పదాలను రాసి మనం పిల్లలకు నేర్పించాలి. ఎగ్జాంపుల్గా చూడండి, ఇక్కడ టీ ఉంది, నేను ఒక అక్షరాన్ని రాస్తాను. ఆ రెండు అక్షరం కలిపి ఏమవుతుందో వాళ్ళు పిల్లల చేత చదివించాలి. వాళ్ళు చెప్పకపోతే మనం చెప్పాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏం రాస్తున్నానంటే కాకు దీర్ఘమిస్తే కా, ఈ రెండు కలిపితే ఇప్పుడు ఏమైంది? టీకా. ఓకే, తర్వాత చీమ, ఇక్కడ గీత, మీగడ, హీనం, బీరకాయ, జీడి గింజ, జీడి గింజ. తర్వాత ఇక్కడ పీట, దీపం, తీయగా, నీరు, డీలా, కీటకం, రీలు, లీల, వీణ. తర్వాత షీను. ఓకే మిత్రులారా, ఇప్పుడు మనం అన్ని పదాలను రాసాం. ముందుగా ఒక గుణింతాక్షరాన్ని తీసుకున్నాం. గుడి దీర్ఘానికి సంబంధించినటువంటి గుణింతాక్షరాన్ని తీసుకొని అన్ని అక్షరాలను రాసినాం. రాసిన తర్వాత వాటిని చదివించినాం. తర్వాత కొన్ని పదాలు వచ్చేలాగా మళ్ళీ మరికొన్ని గుణింతాక్షరాలను రాయడం జరిగింది. తర్వాత అవి పదాలుగా ఏర్పడ్డాయి. ఆ పదాలను మనం చదివించాలి. చదివించిన తర్వాత మళ్ళీ ఇందులో నుంచి మళ్ళీ ఇక్కడ కీటకం అనే పదం ఎక్కడుంది అంటే పిల్లలు గుర్తిస్తారు. ఇక్కడ ఇలా చూసి ఓకే, ఇలా ఇక్కడ కీటకం ఉంది. తర్వాత చీమ ఎక్కడుంది అంటే ఇక్కడ ఉంది చీమ. తర్వాత నీరు అనే పదం ఎక్కడుంది అంటే ఈ విధంగా గుర్తిస్తారు నీరు అని. ఈ విధంగా గుర్తించడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకు ఈ గుణింతాక్షరాల పట్ల ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది మిత్రులారా. కాబట్టి ఇలా మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా మీ పిల్లలకి ఈ విధంగా నేర్పించండి. ఖచ్చితంగా తప్పులు లేకుండా వాళ్ళు నేర్చుకోగలుగుతారు, రాయగలుగుతారు మిత్రులారా. ఓకే, ఈ చిన్న వీడియో మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఆ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.